ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా బాధ్యతను గుర్తుపెట్టుకో. ఎందుకంటే పాత వెహికల్ రిపేర్లు వస్తూ ఉన్నాయి. రిపేర్లు చేయించాలని అంటే మరి గంట రెండు గంటలు డబ్బుల గురించి కాదు, కానీ ఒక మూడు గంటలు నాలుగు గంటలు రిపేర్లకు వెళ్తూ ఉంటే ఆ నాలుగు గంటలు వీళ్ళు వెహికల్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంచేత ఆ గంట రెండు గంటలు కూడా రిపేర్లకు వెళ్ళేటువంటి సమయంలో వీళ్ళు ఇబ్బందులు పడకూడదని మాకు ఎన్నికలు ఏమీ లేకపోయినప్పటికి కూడా ఈవేళ ఒక కొత్త వెహికల్, అంటే గతంలో అయితే ఇంకా నేను సెకండ్ హ్యాండ్ వెహికల్ పెట్టా, కానీ ఈవేళ ఎన్నికల్లో గెలిచాక సెకండ్ హ్యాండ్ వెహికల్ కాదు, ఇంకో సెకండ్ హ్యాండ్ వెహికల్ కొనొచ్చు, కానీ వీళ్ళకి పూర్తి సౌకర్యాలు ఉండాలని కొత్త వెహికల్ కొన్నాం. అంటే మేము ఏ రకంగా అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అంటే మీరు అర్థం చేసుకోవాలి, అంటే ఏ రకంగా బాధ్యతగా ఉంటామో, ఏదో అధికారం కోసమో లేదా ఓట్ల కోసమో సీట్ల కోసమో పనిచేసేటువంటి నాయకులం కాదు, ప్రజల కష్ట సుఖాల్లో భాగం పంచుకునేటువంటి నాయకులు. అందుకే మరి ఓల్డ్ వెహికల్ ఉన్నా దాన్ని రిపేర్లు అవుతున్నా దాన్ని బాగు చేస్తూ లేదా ఇంకో ఓల్డ్ వెహికల్ కాకుండా మళ్ళీ రెట్టింపు సొమ్ము పెట్టి ఈవేళ మళ్ళీ వెహికల్ ని మళ్ళీ మీ అందరికి కూడా ఉచితంగా ప్రయాణానికి అందించడం జరిగింది. ఇది మా నిజాయితీ, మా నిబద్ధత అనే విషయాన్ని కూడా మరి మాట ఇస్తే దాన్ని నిలుపుకునేటువంటి మనస్తత్వం.